విధమైనటువంటి దాష్టీకం ఎందుకు చేస్తారని మీరంతా కూడా ప్రశ్నిస్తున్నారు. తాము రాముడి సంఘటన జరిగినటువంటి స్థలానికి వెళ్ళి ఆ పరిసరాలన్నీ కూడా గమనించి తాము ఇక్కడికి చేరుకుంటామని చెబితే తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితుల ఏర్పాటుకి మొన్న కూడా సోము వీర్రాజుని అడ్డుకోవడంతో తాము మరింత రెట్టింపు ఉత్సాహంతో ఇక్కడ రావడం జరిగిందన్నారు. సోము వీర్రాజుని అక్కడ అదుపులోకి తీసుకునేటటువంటి ప్రయత్నం మనం చూస్తున్నాం. సోము వీర్రాజుని అదుపులోకి తీసుకోవడానికి
అమ్మ అలా కాదు, అంబులెన్స్ లేవని రాసిచ్చమని.
అయితే విష్ణువర్ధన్ రెడ్డి ఇక్కడ పడున్నప్పటికీ కూడా ఆసుపత్రి చేసేటటువంటి చర్యలు ఒక్కరు కూడా చేయడం లేదని
వీళ్ళకి
మన ఊర్లో అంబులెన్స్ లేవు, డాక్టర్ లేరు ఇక్కడ.
ఈ గవర్నమెంట్ అంబులెన్సులు తెమ్మని చెప్పలేదండి. పోలీసుల చేత లాఠీలు దెబ్బలు కొట్టమని చెప్పింది.
లేవు, అంబులెన్స్ లేవు ఈ ఊర్లో.
లేవు లేవు. ఈ గవర్నమెంట్ అంబులెన్సుల కోసం పనిచేయలేదు, హిందువులు తన్నడానికే పనిచేస్తుంది ఈ గవర్నమెంట్. హిందువులకు తొత్తులైన పోలీసులు నశించాలి, నశించాలి. పనికిరాని చేతగాని దేవాదాయ మినిస్టర్ వెంటనే రాజీనామా చెయ్యాలి, చెయ్యాలి.
ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నట్టే ఇక్కడ పడుండేటటువంటి ఒక వ్యక్తిని కనీసం సామాజిక
నీ చేతగాని దేవాదాయ మినిస్టర్ వెంటనే
దేవాదాయ కాదు, ఆరోగ్య శాఖ మంత్రి కూడా ఎటు లేదు అంబులెన్స్.
స్పృహ కూడా లేకుండా అందరూ కూడా
లేడు, పని లేడు,
పోలీసు హోమ్ మినిస్టర్ లేదు, ఏమన్నా మొత్తం రాష్ట్ర ప్రభుత్వం రాజీనామా చేయాలి.
ఒక బొమ్మను చూసినట్టు చూస్తున్నారు. కానీ ఆసుపత్రి తరలించేటటువంటి చర్యలు ఎందుకు చేపట్టడం లేదు?
రాజీనామా చేయాలి.
ఈ నాయకుడికి ఏమైనా సరే జరిగితే రేపు ఏ విధంగా ఉంటుంది పరిస్థితి? సగటు మనిషి ఇక్కడ రోడ్డుపై పడున్నాడు అనేటటువంటి మానవత్వం కూడా ప్రదర్శించడం లేదని అంటున్నారు. అయితే ఇక్కడ బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఇప్పటికీ 108కి ఫోన్ చేశామని చెప్తున్నారు.
ఎవరైనా సరే అంబులెన్స్ లేదని రాయమని.
అయినప్పటికీ కూడా ఆ 108 రాలేదని చెప్తున్నారు. అయితే ఏదో ఒక వెహికల్లో తరలిస్తాం అని చెప్తున్నప్పటికీ కూడా మీరు చెప్పండి, ఈ పరిస్థితులు ఏ విధంగా మీరు అర్థం చేసుకుంటారు చెప్పండి. మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ పరిస్థితిని మీరు అర్థం చేసుకున్నారు? సోము వీర్రాజు.